చేతులు పైకెత్తాలని కోరుకుంటున్నాము అందరి దగ్గర తీసుకున్న ఉద్దేశంతోనే బయటకు రాలేదు వాళ్ళకి కనపడుతుంది ఎవరైనా తగపు అన్నం పెట్టే అన్నదాత సుఖీ అంటాం కానీ ఈరోజు పది లక్షల తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు సురేష్ నాయుడు గారి నాయకత్వంలోనే ఉంటామంటూ ముందుకు వచ్చిన

అంతేకాదు మహిళలకు ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా పెద్దదోరులో ఎగరదన్నారు రోజు ఎదురు చూపిస్తా ఉంటుంది జెండా ఇది కరెక్ట్ ఈ రోజు నలభై ఒకటో వాళ్ళు ప్రజలు మరియు ప్రొద్దు నియోజకంలో తెలుగుదేశం జెండా రెప్పరెలాడుతుంది ఇది నూటికి నూటి నూట పది పర్సెంట్ దొరుకుతుంది ఖచ్చితంగా దేవుని సహాయం ఉంది దేవుడు విరమిస్తున్నారు కొంచెం చెందరికి గాలిపస్తోంది కనుక మీరు అందరికీ కూడా చూసినట్టు ప్రతి ఒక్కరి పేరు పేరున నమస్కారాలు ముఖ్యంగా తెలిసి సంబంధించిన చేరిన కారణం ఏమంటే గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని ఇళ్లకు న్యాయం జరిగింది కొన్ని ఇళ్లకు న్యాయం జరగలేదు ఇప్పుడు మన చంద్రబాబు గారు ఖచ్చితంగా నిరుపేద కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఆశ పెరుగుతూనేమి పింఛన్ అయితేనేమి గతంలో చిన్న చేసి చేస్తా ఇరవై వేలకైతే స్టీమ్ ప్రింట్ పని వస్తున్నాయి డైరెక్ట్ ప్రతి ఒక్కరు వస్తున్నాయి ఇప్పుడు అది ఇంత ముందు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు రావాలి ఆర్గ్యసీ కానీ మరి చిన్న చిన్న ఆపరేషన్ కానీ కంటి ఆపరేషన్ కానీ పంటి ఆపరేషన్ కానీ అపెండిక్స్ కానీ అలా దొరికిన ఇప్పుడు ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం వస్తే నూటి నూటి పార్లు అందరికీ ఈ లబ్ధిదారు పొందుతారు కనుక మీరందరూ దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరు తెలివిషం మీకు ఓటు వేసి గ్రహించి గెలిపించంగా కోర్చు నేను సెలవిస్తున్నాను జై తెలుగుదేశం జై చంద్రన్న జై శివం నమసన జై ముత్తరన్న జై లింగారు జై మిట్టుబడి ప్రభాకర్ గారు మీరు తప్పకుండా తెలుగుదేశం పార్టీ జండాకి ఓటు వేసి చంద్రబాబు నాయుడిని గెలిపించి మన యొక్క మన యొక్క పథకాలన్నీ అమలు పరచుకోవాలని ఒత్తిడి ప్రజలందరికీ నేను విజ్ఞప్తించుకుంటున్నాను మీ మనం ఎంతో అభివృద్ధి చెందాలని ప్రజలందరికీ ఎంతో ఇప్పుడు లోటుపాట్లు జరుగుతున్నాయి అవన్నీ సక్రమంగా జరగాలని మనమందరము సరియైన నిర్ణయం తీసుకొని మన ఓటును సద్వినియోగపరచుకోవాలని తెలుగుదేశం పార్టీ గెలిపించాలని తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపరాని చంద్రబాబు నాయుడు ఓటు వేసి మన సైకిల్ గుర్తునే గెలిపించాలని మేము కోరుతున్నాం గంకుంటీనే గారికి కృష్ణవేణమ్మ గారికి అలాగే మిత్రులు గవర్నర్లు మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తార్ గారికి నిన్ననే పార్టీలో చేరిన మునీర్ అహ్మద్ గారికి ప్రభాకర్ రెడ్డి రాజపాలెం మండల ఎక్స్ ప్రెసిడెంట్ గారికి జనసేన నాయకులకు సైనికులకు అందరికీ తెలుగుదేశం పార్టీ ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మీద అభిమానం చూపుతూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు మహిళా సోదరి సోదరి మనులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత చేసుకుంటూ ప్రత్యేకంగా ఈరోజు మన మేము అంది అని ముద్దుగా పిలుస్తాము అంది నిలిపారు అతని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మిగతా ఈ వార్డు గ్రామ ప్రతి ఈ వార్డు పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా రెండు నెలల్లో ఎలక్షన్ రాబోతుంది ఖచ్చితంగా రెండు నెలలే టైం ఉంది తప్పకుండా మీరంతా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి గత పది సంవత్సరాలు రాచమల్ల ప్రసాద్ది ఈ ఊరు కాకపోయినా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ చేసినా కూడా మీరు గెలిపించారు ఆయన ఒక దూరి అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచాడు ఇప్పుడు తన సొంత పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆయన కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు రోజు ఆయన ఏదో స్టేట్మెంట్ ఇస్తూ నేను ప్రజల మనిషిని ప్రజలకు ఆ సహాయం చేసిన ఏ సహాయం చేసిన నేను మున్సిపల్ చైర్మన్ కూడా బీసీ మహిళలనే చేశాను ఈవర్సు మహిళలనే చేశాను ఈ ఈరోజు ఆ మహార్ తల్లి పాపం ఒక్కరోజు కూడా ఆ చైర్మన్ లో కూర్చొని మీ ఓటర్ వ్యక్తులు ఆమె దగ్గరికి పోయి ఏదన్నా పని చేసి పెట్టేదానికి కూడా ఆమెకు ధైర్యం లేదు ఏదన్నా ప్రెస్ మీట్ ఉంటే అప్పుడప్పుడు రాజమౌల్ గారు ఆమెను పక్కన కూర్చొని పెట్టుకొని ప్రెస్ మీట్ ఇవ్వడం తప్ప ఒక మున్సిపల్ చైర్మన్గా ఉండి కూడా ఆమెకి ఎలాంటి అధికారాలు కట్టబెట్టలేదు మీరు ఇప్పుడైనా ఆలోచన చేయాలా ప్రొద్దుటూరు ఈ రౌడీజాని ఈ అరాజ్ కానీ కౌన్సిల్ తిట్టడం చూస్తే ఆ భాష ఏ విధంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది అటువంటి భాష మేము డైరెక్ట్ గా చెప్పడం బాగుండదు ఎన్టీ రామారావు పేరు మీద అన్నా క్యాంటీన్ అని మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు స్థాపించి ఐదు రూపాయలకే భోజనం పెడతా అంటే ఈ జనమోహన్ రెడ్డి ఒక్క తూని ఒక తూరిని వచ్చి అన్నా క్యాంటీన్ కూడా మూసేయడం జరిగింది ఈ రోజు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే గత ఎనిమిది నెలల ముందు నేను ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశంతోనే అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది అక్కడ పిఎన్ఆర్ కళ్ళు బాడెక్కు తీసుకొని రోజు ప్రతిరోజు ఐదు వేల మందికి అన్నం తయారు చేసి మూడు వేల మందికి అక్కడ అన్నం పెడుతున్నాం మూడు వేల ద్వారా రెండు వేల మందికి మీ దగ్గరికి ఇళ్ళ దగ్గరికే మేము చేరవేయడం జరుగుతుంది మంచి రుచికరమైన భోజనం మేము ఎక్కడ లేని విధంగా ఈ విధంగా మీకు ఆర్టీ ఆఖరి బాధను తీరుస్తున్నాం మీరు కన్నా నాకు టికెట్ వస్తుంది అనే నమ్మకం నాకుంది తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీరు గెలిపించి తీరాలి ఈ గెలిపించి తీర్స్తే ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ఒక ట్రస్టు శాశ్వతమైన ట్రస్ట్ ఏర్పరిచి వచ్చే ఐదేళ్ళు కూడా నేను ఈ కార్యక్రమము డైలీ ఐదు వేల మందికి కొనసాగిస్తానని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటున్నా తప్పకుండా మీరు ఎన్ని ఒత్తులు ఉన్నా ఎవరికి భయపడాల అవసరం లేదు ఆ పెద్ద పులిని మేము ఎదుర్కోవడానికి మేము రెడీగా ఉన్నాం ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి మీరందరూ ధైర్యంగా తెలుగుదేశం పార్టీకి ప్రభావాలకు లొంగకుండా భయానికి లొంగకుండా అక్కడున్న మెజారిటీతో మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే తప్పకుండా పొద్దుట రూపులేఖలు మార్చడం కానీ మీ భవిష్యత్తు రూపులేఖలు మార్చడం కానీ తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన అంజి గారికి కృష్ణవేణమ్మ గారికి మిగతా పార్టీలో చేరిన పెద్దలకు ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది తప్పకుండా మీ ఆశీస్సులు అన్నీ ఉంటాయి మాకు తప్పకుండా మీకు అన్ని రకాలుగా ఆర్థికంగా కానీ పని కల్పించడంలో కానీ మీకు హౌసింగ్ రూపంలో ఇల్లు లేని వాళ్లకు రెండు సెంటర్లు ఇల్లు ఇవ్వడం కానీ తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు మేము ఏం చేస్తామని చెప్పేసి ఒక మంచి వాతావరణంలో ఇల్లు కట్టించి చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను